గ్రేవీ చూపించరా,
ఏట్రా
గ్రేవీ చూపించరా
జమ్మ ఉండ్రా, కమలానికి పంపిస్తాను.
ఫేస్బుక్
ఫేస్బుక్కే డైరెక్ట్ ఫేమస్ అయిపోతావు, ఫేస్బుక్ స్టార్ అవుతావు కానీ. ఎటుగురు
ఏనుగుల బొక్క ఉంది కదా, అక్కడికి వెళ్ళి పురాతన కాలమైన గృహ అండి ఇది. ఏనుగులు అప్పుడు ఇక్కడ నివసించేవి. ఇది లోనకి వెళ్తావు చీకటిగా ఉంటుంది, లైట్ వేసి వెళ్ళాలి, గుయ్యి ఉంటుంది లోన పెట్టరా. ఏమే పెద్ద దాన్ని ఇలా
ఆడికి మరి తిరిగి రాము. ఇది చూడు గురు, ఎందుకు సిగ్గు అయిపోతున్నాం మరి? ఎవరు బయటకు బయలుదేరలేదు.
ఉమా నిజమే రా గృహ నిజమే పదరా ఏనుగుల బొక్క పక్కలే పెద్ద. ఇప్పుడైతే మరీ చీకటి ఉంటుందిరా, చెట్లు దుమ్ము గుమ్ము కదా కదా చూపు కదా
ఎక్కడ పెద్దయ్య?
బాబు.
ఇక్కడ టోరు కింద లోన్
కొండ చివరికి రా.
కాదు ఇప్పుడు వెళ్ళావా అక్కడికి?
ఒరే జడిస్తావురా నువ్వు పక్క
వెళ్ళావా?
వెళ్ళామే.
చెల్లినా అంత చీకటిగా ఉంటుంది అది.
అంత భయంకరంగా ఉంటుంది.
కప్పేసింది ఇప్పుడు
వెళ్ళు జాతరలు ఏనుగులు వచ్చాయండి మా ఏరియాకి చెప్పు.
అవునరా, వెళ్ళరా.
కప్పేసింది
వచ్చినాయా?
వచ్చినాయా జరగ
మీద కప్పేసింది కానీ బొక్క కాసి కప్పలేదు కదా.
వద్దురా బాబు, పరిగెట్టినంత పరిగెట్టలేనే చేయలేము.
ఏనుగు బొక్కడు కప్పేసిందట వీడు
నువ్వన్నీ వీడియో తీయడం మొట్ట.
లేదు మా వాడికి
ఎవరిని అది చిన్న వీడు వెళ్ళినాడో లేదు ఇంత బొక్కకి కప్పేసినాడు అంటుంది.
మీద బొక్కలు కప్పేసింది.
వీడు ఇంతకు వెళ్ళినట్లేదు, ఆ బొక్క చూసినట్టు లేదు కానీ కప్పేసింది అంటున్నాడు.
సోమరెడ్డి రా.
అది చిన్న
ఆడు దుక్కికి వెళ్ళిపోన్నాడు రాడు.
మరి కప్పేసింది అంటున్నావు, ఏడు
బియ్యం పొరం ఎటు వెళ్ళాడు,
నేను లోనకి వెళ్ళలేదే సరిగ్గా.
కప్పేసింది? చిన్న ఇలా ఉంటుంది ఇది ఎక్కాలంటారా గిరి ఇలాగా ఇలాగ తిన్నగా కోనకు ఎక్కినట్టు కట్టిన గుయ్య మీద ఇది రా పెద్ద ఇంతంత గృహం ఉండరా.
ఇటు చూసుకుని చెప్పు. ఇటు ఇటు చూడే.
సిగ్గు అయిపోతున్నాడు. ఒకసారి వెళ్దాం పదగురు అయితే తీసుకెళ్ళి, నాకు ప్లేస్ తెలియదు.
లేదురా బాగోదు. నేను బక్కలకి వెళ్ళినప్పుడు జడిసిపోన్నాను బాబు.
అదే ఇటే చూసుకుని చెప్పు అలాగే.
ఇది మోటార్లో పేపర్ వెళ్తారు తిప్పడానికి, ఇలా పట్టుకుని తిప్పడానికి రా.
తాళంగారు అయితే ఏట్రా
గిరి తెమ్మరా అది పట్టడానికి.
ఒకటి
మసాలా ఉల్లిపాయలు అన్ని దిట్టంగా తీసుకున్న ఇది గ్రేవీ.
గ్రేవీ ఇందా కలిపాము, ఇందా అది మళ్ళీ తీసినారు కానీ వీడియో
ఇది కొద్దిగా కలిపాము, ఇది కొంచెం వేస్తే
ఉందిలే.
కలిపింది.
ఆయిల్ ప్యాడ్ గిరిగడి తెస్తాను అన్నాడు మాట.
అయితే నాయుడు కన్స్ట్రక్షన్ ఎటు వెళ్ళిపోతుండు?
లక్ష్మీపురం పోతుంది కదా
ఏమి
వచ్చింది ఏంటి?
లేదా
ఎక్కడ ఉంటుంది అది?
వైజాగ్ సొంత కొడతాను.
ఏటకి వెళ్తున్న వీరుడు, ఏటగాడు,
ఏడుగురు ఏటకెళ్ళినావా?
ఏటగాడు, పోటుగాడు.
తాళాలు ఇచ్చుతావా? ఇక్కడ ఇచ్చినావా? తీసుకెళ్తున్నాను.
ఆ గుండుడిది మళ్ళీ తీసుకెళ్ళిపో.
మూట దగ్గర కర్రలు కాలేపోను మట్టి పట్టింది కదా.
తరుణ్ గడిది వాళ్ళిద్దరు మనం తీసుకెళ్ళిపో.
ఓ
బండి పెడతాగా అది కావాలని తిరగలరా.
మరి అందరు మనలా, అందరు మనలా అంటూలే.
వాళ్ళు మరి ప్లానింగ్ మీదే అది. మనం అప్పుడు స్కూల్కి వెళ్ళాం, సంచులు వదిలేసి వెళ్ళిపోలు ఇయ్యి పోతాం అనేసుకున్నారు, టకరెక్కిపోయాము.
నేను ఎప్పుడు మొగ్గలేదు.
నీవు కాదు మీ మంత్రం, నీవే సాలూరు బ్యాచ్ నీది.
దగ్గర దగ్గర అయితే ఇంకొస్తాం అన్నాను.
దూరము ఛార్జీ డబ్బులు లేవని రాలేదు.
నెలకి యాభై రూపాయలు పాకెట్ మనీ ఇచ్చేవారు.
హామీతో సినిమా థియేటర్కి
సినిమా తెంగేసేవాళ్ళము, పది రూపాయలు టికెట్ కదా అప్పుడు.
అరే కొడకా స్మైలీ రేటు
నాలుగు టికెట్ పది రూపాయలు మరి. ఇప్పుడు నాలుగు టికెట్ వెళ్తే వంద రూపాయలు. అప్పుడు అప్పుడు పది వంద లెక్క మరి.
ఏమిటి చీకటి అయిపోయింది.
అని ఇదే పక్కన రాలేదు రాలేదు. మాది తర్వాత మా అన్నాము ఒకటి ఇంకొత్త అయిపోద్ది.
చేపలు చేపలే.
పరాలే.
తాయకని తాయ కొంచెం కొంచెం తాగుతాను.
ఉమ్.
ఇటు వచ్చాను రూమా, ఇటు వచ్చారా? ఇటు వచ్చారా? బండి ఎట్లేదు మళ్ళీ అటు లంచ కొడుకు
ఇట్రారా గొడవ అయిపోతాం మాట తర్వాత. అర్రే బట్టలు బట్టలు అయ్యాను రా.
మళ్ళీ అలానే వెళ్తాడు రా.
ఒరే నా పిల్లకాయలు తీసుకోదు బాగలరా బట్టలు.
బక్కలు నోటు బక్కలు బాగుంటాయి మాకు.
ఓరే ఒకటి లేడీస్ ప్యాంట్లు ఏంట్రా, మనం షార్ట్ తీసుకోదు మనం లేవు అక్కడ.
బక్కలు తగ్గితే
ఒకడు మూడికి నా కొడుకున్నాడు.
మొన్న బక్క తగ్గింది మా మనుషులకి.
సంతకు రాలేదు మరి, మా మా సంతకుడే దున్నుతున్నాడు.
వీళ్ళు షార్ట్ తగ్గాడు లేదు. ఫోన్ చేసి వస్తున్నావు.
ఈడ ఒక పాటలు వేసేసుకోకుని కాపీ రైట్స్ పడిపోతున్నా బాధ మళ్ళీ బేజారి బొగడా అక్కడ. రే పాటలు ఆపాయి.
రెండు తాళం ఇచ్చినవా? తాళమే
హిందీ పాటలు వేసేసినాడు. ఈ జిందగీ దునియా మే అందరా పాటలు గ్యారంటీ కాపీ రైట్స్ వచ్చేస్తారు ఈడు వాళ్ళు.
గుండు తాళము అక్కడ ఉందట ఇచ్చే అదే వాలంటీర్ ఇస్తుండు.
వీడికైనా చేపలు బెటరా, వస్తాడు సైలెంట్గా వెళ్ళిపోతాడు.
youtube తీసుకోలేదు.
టీవీ పక్కన ఉన్నదటే
ఓయ్ చేపలు ఉన్నాయా?
ఇచ్చే అయితే వాలంటీర్కి అటు
ఏమంత వీడియో తీసేస్తాడా నువ్వు? మరి మాట్లాడుకున్నాడు.
ఏమిస్తాను?
ఇదే ట్యాక్టర్
పాలు పెరకలు బాబు ఇయ్యండి అన్ని తీసమా పాలు పెరక మాట బాబు.
ఎంత
మొన్న సాయి బెల్లం ఇంటికి గుడి పోను అది నుండి పోను వెయ్యి మననా.
ఎక్కడికి నాకి?
యాభై అయితే ఈడి గంటలు, వందలు అయితే లోవర్ గంటలు
అంటే పెంచుకుంటూ పోతే పెంచుకుంటూ
కదరా.
అది నీకు కావాల్సిన సార్ తెంచుకున్నావు.
ఎడదేనుకోవడం అంటే రెండు కొడత మూడు కొడతావు.
మాట నీకు వంట వచ్చారా?
నీ బస్ సీనియర్ అయిపోయి మన కొట్టగలే లాస్ట్ మూమెంట్లోనే.
లాస్ట్ మూమెంట్ అంతా మరి డైమండ్ పది కలర్
ఏ
అనేది మాటలు మాట కానీ వాడు నీటి
ఎక్కడ.
పది
గుండు వంట తర్వాత మాట్లాడదాం. ఏం చేయలే
పది రూపాయలు పోయిందని ఫీల్ అయిపోతుంది.
ఒరే దేవుని కొడక, ఏరా సిగ్గు అయిపోతున్నావు? ఒకప్పుడు నీ వీడియోలు చూసినావు కదా మొన్న, చిన్న నాకు బచ్చ కొంచెం ఎదిగినావు, పెద్ద మనిషి అయినావు, పనసనే పనసనే లేదు.
ఫోన్ చేసి
ఓ ఎల్జే
మరి గెలిచినా కదా
ఆ డబ్బులు వచ్చాయి కదా మనం
మరి నైట్ ఇచ్చినాడు రాదు ఒకటి
అమ్మ ఇంత ఎండ
మొట్ట ఎండ కొరకే ఎంత
ఆ డబ్బులు ఇప్పుడు కాకుండా
తీసుకుంటే
తేకపోవాలి మొట్ల ఎండకి.
కలుపు ఒకసారి.
చేతలు కిలోమీటర్ సైడ్ ఏంటి గెలిచిన వాళ్ళ వాళ్ళంతా
ఫుల్
ఈడు ఒకడు పాటలు వేసుకుంటున్నాడు ఏకంగా.
తీసుకోపా
ఒక పని చేయండి రా, నువ్వు క్వార్టర్ నువ్వు ఒక క్వార్టర్ కొనుక్కొని పక్కన పెట్టుకోకొని
పంది మాసం
ఒకటి
అది కాదురా,
అంతా ఎండ ఎక్కడ ఉండేడు
గెలిచిన తర్వాత కూడా ఇస్తే బాగుంటుంది కానీ
అలాగే
డబ్బులు ఇప్పుడు తాడని ఎక్కడ పోతారు
రెండు రిగ్గులు మొట్ట
ఒక రెండు వందలు వంద రెండు వందలు చెప్పండి వాళ్ళ దగ్గర
రే కొద్దిగా తమ్మి ధనియాల పౌడరు, జీలకర్ర జీలకర్ర పౌడరు,
చెప్తున్నా దారుణం మాట అయిపోద్ది.
తర్వాత లాస్ట్కి అదే తర్వాత ఎంజాయ్ చేయాలి. చాలు చాలు.
ప్యాకెట్ తెచ్చినాను రా.
జడ్డు కుక్క
అదిరా మళ్ళీ అన్నాడు రా.
వేస్తున్నావురా దేవుడిది.
ఓరే ఏట్రి అగ్గి
ఇప్పుడు ఎంత వేస్తే అంత పంపు అయింది కూర. రేట్లు ఇది
గాడిద మసాలా
ఇదేం మసాలా ఇవన్నీ చెయ్యడము పౌడర్
సాంబార్ మసాలా కలరా అది.
ఏట్రి ఎండ ఒకట్రా
కారం వేసిన ఊరి మొత్తం
ఎక్కువ వేసిన
ఏట్రా నువ్వు చెడ దుబ్బుతాడు ఈడు. నీళ్ళు తేరోరే.
ఉండే మరి ఎటుకని యాభై రూపాయలు కాదు ఒక రూపాయి మరి లేదు నీకు.
ఏమాత్రం వల్ల అయ్యప్ప పళ్ళు దొరికిపోయినవరా
లేవే అల్లుడు దొరికిపోయినాం కానీ మరి లేవు.
ఎప్పుడు అడిగినా మరి.
లే ఓ మీ ఉడికించి పోయి
ఏంటి కర్రీ కనబడుతుంది.
ఎండ వల్ల కొంచెం డిస్ప్లే డార్క్ డార్క్ అయింది కానీ ఉండు తర్వాత నీట్గా అయిద్దిలే.
మరి కొద్ది వాటర్ అయితే తేరా ఉడకని ఏమో బాగా ఆయిల్తో అయితే మానుకోవాలి. ఓరే సరిపోతలేరు నాయన, ఇంకన్నీ చూస్తున్నావు. నీరు తేలు కొద్దిగా మళ్ళా.
పోరా ఇప్పుడే తినేస్తున్నావరా?
మీరు చెప్ప ఇంకా కావాలా? ఎందుకే నువ్వు టాప్ దింగిలి సార్లు
నీకు ఊగిలుతాను అనుకుంటున్నావా? కమల నాకు పెడతాను ఫేస్బుక్ నీకు తారు చేస్తాను పోయి నీకు.
ఒరే ఇదిరా, ఒరే
ఇదా పంది మాంసం తినడం కాదు చూడుదా.
పట్టేసుకుని
మూడు వందల పదహారు మంది మా ఊరు ఇక్కడ జనాభా.
అక్కడ వేసి పోయి
ఏం కూర ఇది? వంకాయ వేసి దుంపలు.
దుంపల్ ఫ్రై
వేసేసారు. అదొద్దే ఇది ఒరే ఇది అంత ఇది తక్కువ కదా, అదైతే ఎస్టిమేట్ చేసుకోవచ్చు.
భుజనా భుజనా వెళ్ళిపోతున్నాడు.
మనుషులని
రారా బెగి.
అన్నీ అలాగనే మాకు బాధ
అరే
రోజు తింటున్నాడు కదా అందుకని.
నిజమే మధ్య నెల కోడి చచ్చిపోనే.
ఓన్లీ పంది మాసం వేసుకున్నావా? ఏం కోడి మాసం ఏమి?
తీయబోయి నువ్వు సిగ్గు రాదు.
అయ్యో
కోడి మాసం తిన్నాడు, కొద్ది పంది మాసం వేసి
ఒరే దుంపల కూర.
కొద్దిగా ఉన్నది, కొద్దిగా అంత అందరికి తింటున్న
కొద్ది కొద్ది పెరిగే మళ్ళా
నాయనా
వేయాలి కదా.
వాడ మొట్టకు నీవు నెంబర్
నువ్వు తర్వాత ఎవరైనా తింటారు కదా,
నాయనా ఇటు చూడు నాయనా,
ఎందుకంటే ముందు అందరికి
నాయనా
ఓరే
సర్దుబాటు చేసిన తర్వాత
సిగ్గు అయిపోతున్నాడు రా.
స్కూల్ మ్యాచ్ రండిరా
ఇదిరా
రండిరా.
కావాలంటే మనకు మొత్తం మధ్య
రా రా.
బాగుంది కొడకలేను.
ఫైనల్
రేతలు పూట తిరగడం దొంగ కొడుకు.
లేదు అన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు వాళ్ళకి నీ స్టోర్
ఏమిటే
వాలీబాల్ తెలుసుకుంటున్నాం ఈరోజు. నీ ఆడిన ఆటకి నీకు చాలులేరా.
వెళ్ళి తినే
ఒరే అడ్రా తినేది మోటార్ ఎందుకు బాధ, ఆకలి అవుతుంది ఒడ్డురా
ఇక్కడ తిని బోండు
ఇంకెంత
తినవరు నువ్వు.
తినే.
టైం ఉంది నాకు.
ఏం టైం కానీ లేవుడ్రా నాకు ఒడ్రా.
ఇదా లాస్ట్ లోనైతే మిగిలితాయి కదా.
ఇదా ఇప్పుడు మేము లాగిస్తామన్నమాట భోజనము. ఆకలి ఆకలి అవుతుంది. త్రీ వెరైటీస్ కూరస్ నమిలింగ్ బుజ్జనా లేరనా
మరి నేనే కదా పంది మాంసం పట్టినాను, ఇదే మీ చిన్నయ్య పట్టినాడు.
కీకలైన రావడు రాకున్నాడు భోజనాలకి. పన్నెండు అవుతుంది, ఆకలి ఎట్లేదు వాడికి. ఓరా దేవుడు కొడక రారు రే.
వేస్తున్నాను వేసినావు బాబు.
నల్లటి సెట్ వేసేసినాడు మరి ఎటుకని.
పొద్దుందే దాని కొత్త దేని రమ్మన్నా గుంటకి
దానికి రమ్మని ఎవడు
భోజనం భోజనం జన్నుడి కీకలయ్యాలి మరి.
ఆకుంటే బెగి
స్నానం చేస్తుంది.
పోరాడు గోసినాదం.
వేలు కొడుకులాగా టేకులాగా
ఓరే తిన్నారు కానీ రే నా కనపడకుండా ఒకడు కూడా
కాదు. నెక్స్ట్ జనవరి నీవే
కేకలేసి కేకలేసి గుంతు పోవడం కానీ రాలేయట్లేదు.
సంటికి ఊరు ఇక్కడ ఉన్నాడు.
అది ఇలా రకం తెంగేసి అక్కడ జన్నుడు అయిపోతుంది.
ఓయ్ రాజు బావ తేమ ఇది కూర గొప్ప సూపర్గా ఉన్నది. తేవ ఎందుకు అది
మళ్ళీ వీడియో తీసుకుంటున్నాడు చూడు.
అంత తీయకపోతే వీళ్ళు తీస్తారు కదా.
తిండడం ఎంత అడిగిన
లేదు నీకు తీసుకుంటున్నా అందరు పళ్ళ కొంత నీకు
అవునరా, తిన్నోడు తినొచ్చు కదా, ఎందుకు ఆ బాధ? ముద్దంత
అరే అరే అశమన
మాట లేవు.
మాటలు కానీ ఒక్కొక్కరు కన్నే
అది అది ఇటుకిదే
అవి సర్లే
గజమన
తక్కువ కట్టింగ్ వేసేసినావు.
నీళ్ళు
బతుకున్నప్పుడే తిను.
బతుకున్నప్పుడు
ఉన్నప్పుడేనే గట్టింగ్ తినేసుకుంటామే.
ముందు బుజ్జిగాడికి తినిపించండి రా బాబు. కాళ్ళల్లో నొప్పి.
తిండి లేక తిప్పారం
దేనికో సోలుకుతుంది ఇది.
ఇదే అంతే కాదు, బ్యాచ్ లేదురా.
మెంపల కూర మెంపల కూర
ఇదే అంతే కాదు.
రయ్యర్ చెరువులకు దెంగేయడం, పంది కుక్కుళ్ళకి తయారై రావడం, ఇక్కడికి వచ్చుకోవటం, మళ్ళీ స్నానం
గుంటలే చూడాలి సాయం
పెద్దమ్మ పంది మాసం.
గుంటలా
అదే
బతకమ్మ తిండి బతకమ్మ
ఇదే కాదు.
ఖాళీ లేదు.
కార్తీక్ అటు దిగాడు.
రండిరా తినండ్రా.
ఒరే శ్రీధరు రండిరా, వీడు సిగ్గా ఇప్పుడు మీరు
వాళ్ళు ఏటంటారంటే ఒక ఏజ్ వచ్చి ఇదంతా అయితే అప్పుడు తెలుస్తుంది.
వండుకునే మంత ఏమిటి ఆదరా మా సైడ్ కొంత నిలబడుకునే రా అంత
లేదు లేదు అలాగే వండుతారు.
పంది కుక్క బయట అక్కడ దొరికిన
నిజంగా.
ఎందుకురా ఫోటో తీస్తున్నావు?
పర్వాలేదు.
నీకు ఒకడు ఫోటో తీస్తున్నాడా?
వీడియో తీకు.
ఫోటో వేసి తీసినాడు నేను. లేదు నీకు కాదు.
ఏ అలా కాదు, ఇప్పుడు ఈ కార్యంకి ఉప్పు మిరపకాయలు అవ్వాలి అందించిన వాళ్ళు వాళ్ళు కట్టేసి వాళ్ళ ఇంటి ఫ్యాన్ గుండికి ఎత్తగెట్టుకోవాలి.
కూర బాయ్ వేయాలా? లోపల కూర బాయ్.
డాడీ.
అవునరా,
ఓయ్ అయితే నీవే ఓయ్.
అది
ఓయ్ నీవే వెళ్ళు వెళ్ళు.
ఫ్యాన్ గుండికి ఎత్తగెట్టాడు.
వెళ్ళు ఇంటికి తీసుకెళ్ళు.
తనే గలమ్మ రాదేట్లేదు వడ్డిచ్చినమ్మా.
ఉండరా
నువ్వు మిరపకాయలను గుడి వెయ్యి.
రా, మబ్బులు చేస్తుంది. ఓరే నేను తినేసుకుని లక్ష్మీపురం బయలుదేరాలరా.
వర్షం పడుతుంది.
పడత పడని మూడు రోజులు పడదట సిమ్ పోర్ట్ చేసుకోవడానికి.
మూడు రోజులు మూడు రోజులు
మూడు రోజులు మూడు రోజులు కాదు, ఇరవై నాలుగు గంటలు
మూడు రోజులు అన్న నవీన్ గడు.
మూడు రోజులు సిమ్ కొనడానికి అయితే పర్లేదు కానీ పూర్తి మూడు రోజులు కావాలి.
పోటీ చేయించడానికే. అవునది బిఎస్ఎన్ సిమ్మా
అంతే బిఎస్ఎన్ఎల్కి జియోకి
ఏ సిమ్ అయినా మూడు రోజులు.
లేదు, ఇరవై నాలుగు గంటలు నేను మార్చాను మొన్న.
లేదు. ఆడికి ఇప్పుడు చెప్పిన ఆడికి
మొన్ననే ఎయిట్ ఫైవ్ డబల్ జీరో నవీన్ గారి దగ్గరే ఎయిర్టెల్కి
ఎవరి దగ్గర ఏటి ఏటి మార్చినామంటే
ఎయిర్టెల్కా
ఈ బిఎస్ఎన్ సిమ్
ఏమో జియో సిమ్ అయితే
నాకేటన్నాడు తెలుసాడు, బిఎస్ఎన్ఎల్ది number
eight five double zero three six double five double
మా సిమ్ కొనకపోనా నీకు
చెప్ప
ఓ nine అదే నెంబర్ నాయన, నేను పోటీ చేయించాను ఎయిర్టెల్కి.
ఏమో మేము మాత్రము మూడు రోజులే
లేదు నాకు మూడు రోజులు అన్నాడు అంత.
ఇరవై నాలుగు గంటలకి అయిపోయింది.
ఆడిది మూడు రోజులే.
సిమ్ము మెసేజ్లు ఉండాలన్నాడు మళ్ళా మూడు
సిమ్ పని చేస్తుంది. ఆల్రెడీ సిమ్ డెడ్ అయిపోతే వేసుకోవచ్చు, లే వద్దు.
నాకు మూడు రోజులు అన్నాడు వాడు.
ఇరవై నాలుగు గంటలు రా ఆకలి కానీ చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలకి ఏమో అయిపోయింది.
అది నాకే మోసం చేసినాడు వాడు.
చేసుకోరా మూడు రోజులు.
ముందు పాకు.
దాదా బాగున్నావా? ఇలా సిగ్గు అయిపోకు.
ఆ.
ఎక్కువ అయిపోతామ్మా.
మళ్ళా దుడ్డు.